అందరికీ నమస్కారం. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. మనం శ్రీ వాల్మీకి మహర్షి గారు రచించినటువంటి శ్రీమద్ రామాయణంలో బాలకాండలో అరవై ఆరవ సర్గ చేరుకున్నాం. ఈ వీడియోలో అరవై ఆరు, అరవై ఏడు రెండు సర్గలు కూడా తెలుసుకుందాం. మనకు జనక మహారాజు, విశ్వామిత్ర మహర్షి, రామలక్ష్మణులు ఆ మిథిలా నగరానికి రాగానే వెళ్ళడం, పూజించాడు. మళ్ళీ ప్రాతకాలంలో కలుసుకుంటా అని చెప్పి వెళ్ళిపోయాడు. పక్కన రోజు ఉదయాన్నే ప్రాతకాల విధులన్నీ నిర్వహించుకొని ఆయన తన మంత్రులను పంపించి ఆ రామలక్ష్మణులను, విశ్వామిత్రుని తన వద్దకు రప్పించుకున్నాడు, ఆహ్వానించాడు. వాళ్ళు వచ్చిన తర్వాత ఆ రామలక్ష్మణులకు విశ్వామిత్రుణ్ణి విశ్వామిత్రుని మరీ పూజించి వాళ్ళని వాళ్లకు తగిన సత్కారాలు చేశాడు. చేసిన తర్వాత ఆయన వినయంతో ఆ దశరథ మహారా ఆ జనక మహారాజు అమిత వినయంతో ఆ మన బ్రహ్మర్షి అయినటువంటి విశ్వామిత్రుడితో అంటున్నాడు, ఓ బ్రహ్మర్షి, మీ ఆజ్ఞ ఏమిటో చెప్పండి, ఇప్పుడు నేనేమి చేయాలో నా కర్తవ్యం ఏమిటో మీరు బోధించండి అడగగా అప్పుడు ఎంతో సంతోషించాడు విశ్వామిత్రుడు. ఎందుకు అంత వినయంగా అడుగుతున్నాడు ఆయన? అసలు ఆయన రాజ్యానికి వీళ్ళు వచ్చారు, కానీ ఆయన ఆజ్ఞాపించమని అడుగుతున్నాడు. ఆయన వినయం అది జనక మహారాజు. అప్పుడు జనక మహారాజుని అడుగుతున్నాడు ఎవరు? విశ్వామిత్ర మహర్షి. ఓ రాజా, వీళ్ళు ఈ రామలక్ష్మణులు అనేవాళ్ళు దశరథ మహారాజు యొక్క పుత్రులు, వీళ్ళు క్షత్రియ వీరులు. క్షత్రియ వీరుల యొక్క ఉత్సాహం ఏంటంటే నీ దగ్గర ఉన్నటువంటి ఆ శివధనుస్సును చూడాలనే కుతూహలంతోనే ఇక్కడికి వచ్చారు వీళ్ళు, కాబట్టి వాళ్ళకి దాన్ని చూపించవలసింది అని చెప్పి చెప్పాడు. అప్పుడు జనక మహారాజు, ఓ బ్రహ్మర్షి, ఇది ఈ శివధనస్సు అనేది నా దగ్గరికి ఎలా వచ్చింది అనే విషయాన్ని మీకు చెప్తాను ముందు అని చెప్పి చెప్పడం మొదలుపెట్టాడు. ఏమని? ఒకప్పుడు దక్షయజ్ఞం జరిగినప్పుడు శివుడు ఆ దక్షయజ్ఞం నిరీశ్వర యాగం చేశాడు దక్షుడు. దానికి కోపించి ఆ పరమశివుడు ఏం చేశాడు, అందరి మీద ఆ దక్షుడితో అందరితో యుద్ధం చేశాడు. ఆ సమయంలో దేవతలు దాంట్లో పాల్గొనడం, ఆ ఈయనకి హవిస్సులు ఇవ్వకుండానే, పరమశివుడికి హవిస్సులు ఇవ్వకుండా చేస్తున్నటువంటి ఆ యాగంలో వాళ్ళు పాల్గొన్నందుకు దేవతల మీద కూడా ఆయన కోపం వచ్చి ద శివుడి ధనుస్సును ఎక్కుపెట్టి వాళ్ళ మీద వేయబోయాడు బాణాలు. అప్పుడు దేవతలంతా ప్రార్థిస్తే ఆయన కనికరించి వాళ్ళని వదిలేస్తూ ఈ ధనుసును మీ దగ్గరే ఉంచండి అని చెప్పేసి ఆ దేవతలకు ఇచ్చేశాడు. మా వంశంలో, జనక మహారాజు చెప్తున్నాడు, మా వంశంలో, మా నిమి వంశంలో ఆరో వాడు వాడు దేవరాతుడు అనే మహారాజు. ఆయన గొప్ప ఖ్యాతి పొందాడు. అంతేకాకుండా అతనికి యజ్ఞయాగాది క్రతువులు చేసి మహాపుణ్యకార్యాలు చేశాడు. అందుకు దేవతలు సంతోషించి ఆయనకు ఈ శివధనస్సును ఇచ్చారు.
అప్పటి నుంచి ఆయన కాలం నుంచి మా మా వంశంలో ఈ శివధనస్సు ఒకరి తర్వాత ఒకరికి వంశపారంపర్యంగా వస్తోంది. దీన్ని మేము శ్రద్ధగా పూజించుకుంటూ ఉన్నాం. ఇలా ఉంటే ఈ ఈ శివధనస్సు యొక్క గొప్పతనం ఇది. ఇది ఎలా వచ్చింది చెప్పాను. ఇప్పుడు ఇంకొక విషయం, నాకు జరిగిన విషయం ఏంటంటే, నేను భూమిలో యాగం చేయాలని చెప్పి భూమిని దున్నుతున్నాను. దున్నుతూ ఉన్నప్పుడు నా నాగటి చాలు చాలుకు ఒక కన్య దొరికింది. దొరికేసరికి ఆ భూమిలోంచి వచ్చింది. ఆమెను నేను పెంచి పెద్ద చేసి తండ్రిగా అయ్యాను ఆమెకి. ఆమెకు అట్లా వచ్చింది కాబట్టి, ఆ నాగేటి చాలు నుంచి వచ్చింది కాబట్టి ఆమెకు సీత అని పేరు పెట్టుకున్నాను నేను, పెంచుకున్నాను ముద్దుగా. కానీ ఈమె అయోనిజ, ఆమె స్వతహా అయోనిజ కాబట్టి అటువంటి ఆమెను ఎవరికి ఇవ్వాలా, పెళ్లి చేయాలంటే ఎవరికి ఇవ్వాలా అనేది నాకు ఆలోచన వచ్చింది. ఆ ఆలోచనలో ఏం ఆలోచన వచ్చింది నాకు, ఇటువంటి ఆమెను పెళ్ళాడాలంటే ఆ పెళ్ళాడేవాడు మహాపరాక్రమవంతుడై ఉండాలి. కాబట్టి నేను పరాక్రమమే శుల్కంగా నిర్ణయించాను ఈమెను వివాహం చేయడానికి. దీన్ని తెలుసుకుని అనేక మంది రాజులు, రాజకుమారులు అందరూ మా దేశానికి వచ్చారు. వచ్చి వాళ్ళు ఎంతో ప్రయత్నం చేశారు, ఏది ఈ శివధనుసుని ఎత్తడాని కోసంగా. కానీ కనీసం దాన్ని కదిలించను కూడా కదిలించలేకపోయారు. అప్పుడు నాకు తెలిసింది, వీళ్ళంతా కూడా ఈమెను వివాహం చేసుకోవడానికి తగిన వాళ్ళు కాదు, వీళ్ళకి పరాక్రమం లేదు, సమర్థులు కారు అని నేను ఈమెను ఇచ్చి పెళ్లి చేయడానికి నిరాకరించాను. దానితో ఆ రాజులందరికీ, ఎక్కడెక్కడి నుంచో వచ్చిన రాజులందరికీ కూడా నా మీద కోపం వచ్చింది. కోపం వచ్చి ఏం చేశారు వాళ్ళు, మా మిథిలా నగరాన్ని అంతా ముట్టడించారు. ముట్టడించడమే కాదు, ధ్వంసం కూడా చేశారు. మా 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 మిథిలా నగరంలో ఉండే జనులంతా కూడా చాలా అవస్థలు పడ్డారు వాళ్ళ వాళ్ళ వల్ల. నేను అప్పుడు ఏం చేశానంటే దేవతలను ప్రార్థించాను. మా శక్తికి మించిపోయిన పని కాబట్టి నేను దేవతలను ప్రార్థించాను, తపస్సు చేశాను. ఈ విధంగా ఒక సంవత్సరం పట్టింది. ఈ సంవత్సరానికి దేవతలంతా నన్ను కనికరించి నాకు చతురంగ బలాలు ఇచ్చారు. ఇచ్చేసరికి ఏమైపోయింది, ఒక్కసారి ఆ ఆ పరాక్రమం ముందు ఈ తుచ్చమైన ఈ రాజులంతా నిలవలేక వాళ్ళ దేశానికి పారిపోయారు. ఇంకప్పటి నుంచి ఈ ఈ ఈ శివధనస్సు కోసం ఎవరు రాలేదు. ఈ విధంగా నేను ఎదుర్కొన్నాను, ఈ సమస్యను ఇట్లా ఎదుర్కొన్నాను నేను. ఇలా జరుగుతూ ఉన్నది ఇప్పటిదాకా అని ఈ జనక మహారాజు విశ్వామిత్ర మహర్షికి మరియు రామలక్ష్మణులకు ఈ కథ వృత్తాంతం అంతా చెప్పాడు. ఏ విధంగా శివధనస్సు వచ్చింది, ఆ శివధనస్సుని ఏ విధంగా ఆ సీతాదేవి ఎలా వచ్చింది, ఆ శివధనస్సును ఎందుకు పరాక్రమంగా పెట్టంటే ఈమె అయోనిజ కాబట్టి, నాకు దొరికింది కాబట్టి, ఈమెకు తగిన వాడు వరుడు కావాలంటే గొప్పవాడుగా ఉండాలని చెప్పి నేను నిర్ణయించాను కాబట్టి ఇలా జరిగింది ఇప్పటిదాకా కాబట్టి ఇప్పుడు వీళ్ళు చూడాలని కోరికతో ఉన్నారు కదా రామలక్ష్మణులు, కాబట్టి వీళ్ళకి నేను తప్పకుండా చూపిస్తాను. అంతేకాదు, ఒకవేళ ఈ శ్రీరాముడు కానీ ఆ శివధనుసుని ఎక్కువ పెట్టితే నేను ఖచ్చితంగా ఇతనికి నా కూతురిని సీతాదేవిని సమర్పించుకుంటాను అని ఎంతో వినయంగా చెప్పాడు ఆ జనక మహారాజు. అనగానే అది అక్కడ చెప్పడంతో ఈ అరవై ఆరో సర్గ పూర్తవుతుంది. ఇంకా అరవై ఏడో సర్గ, అరవై ఏడో సర్గలో మనకు దశరథ జనక మహారాజు ఆ విషయం అంతా చెప్తాడు కదా, సీతాదేవి గురించి మరియు ఆ శివధనుసు గురించి చెప్పినప్పుడు అంతా వింటాడు. ఎవరు? విశ్వామిత్ర మహర్షి, రామలక్ష్మణుడు కూడా వింటారు. విశ్వామిత్ర మహర్షి ఏం చెప్తాడంటే, సరే నువ్వు చెప్పిందంతా ఆయన చాలా సంతోషమైంది, ఎందుకు చాలా వినయంగా మాట్లాడుతున్నాడు జనక మహారాజు. అందుకు సంతోషించి, ఆ సరే నీవు ఎట్లా పెట్టుకున్నావో ఆ శివధనుస్సును మా రామలక్ష్మణులకు చూపించవలసింది ఇప్పుడు అని చెప్తాడు. అనగానే ఆయన వెంటనే మంత్రులందరిని పిలిపించి, మీరు పోయి ఆ శివధనుస్సుని ఇక్కడ తీసుకురావాల్సింది అని చెప్తాడు. అప్పుడు వాళ్ళంతా వెళ్ళి దానికి గంధ పుష్ప అన్ని అలంకరించి దాన్ని తీసుకొచ్చి ఒక ఒక దాన్ని తీసుకురావడానికి ఐదు వేల మంది యోధులట. అంటే అది కదిలించడం కూడా చాలా కష్టమట. వాళ్ళు ఐదు వేల మంది యోధులు ఎలా ఉన్నారు? పొడుగైన దేహాలు కలిగి ఉన్నారు, మంచి దిట్టంగా ఉన్నారు, మహా పరాక్రమవంతులుగా ఉన్నారు యోధులు వాళ్ళంతా. అటువంటి ఐదు వేల మంది ఒక శకటం మీద, ఒక బండి మీద, ఒక పేటికలో పెట్టి ఆ శివధనస్సు మోసుకొచ్చారు. చాలా, అది కూడా చాలా కష్టపడి తీసుకొచ్చారట వాళ్ళు, అంతమంది ఐదు వేల మంది తీసుకొచ్చి దాన్ని అలంకరించిన దాన్ని తీసుకొచ్చి ఆ వీళ్ళ ముందు తీసుకొచ్చి పెట్టారు. పెట్టిన తర్వాత అప్పుడు జనక మహారాజు విశ్వామిత్ర మహర్షితో అన్నాడు, ఇదే ఈ శివధనస్సు, దీనికి మేము ఇట్లా అలంకరించున్నామే, ఇదే ఈ శివధనస్సు. ఇది ఇప్పటిదాకా ఎవరు దీన్ని ఎత్తలేకపోయారు, దీని యొక్క గొప్పతనం అది. మీరే చూసారు అది ఎంతమంది మోసుకొచ్చారో అది చెప్తున్నాడు జనక మహారాజు ఆ విశ్వామిత్ర మహర్షికి. కాబట్టి ఇది శ్రేష్టమైంది, కాబట్టి దీన్ని మీరు చూడవచ్చు. రామలక్ష్మణులకు కూడా చెప్తున్నాడు, చూడవచ్చు దీన్ని అని చెప్పాడు. అప్పుడు ఇక్కడ అది కూడా మళ్ళీ చెప్తున్నాడు, మళ్ళీ జరిగిన విషయం చెప్తున్నాడు ఆయన. ఈ అనేక మంది రాజులు వచ్చి ఎత్తలేకపోయినటువంటి ఆ ధనుస్సు ఇదేనయ్యా అని చెప్పాడు. అంతేకాదు, దీన్ని ఎత్తలేకపోవడానికి ఇంత మనుషు మానవ మాత్రులే కాదు, యక్షులు, కిన్నెరులు, కింపురుషులు, దేవతలు, రాక్షసులు ఎవ్వరూ ఎత్తలేరు. మనం ఇక్కడ గ్రహించాల్సింది, ఆ జనక మహారాజు స్వయంవరం ప్రకటించలేదు, ఊరికే శుల్కం అని చెప్పాడు అంతే. అది వినంగానే అందరు రాజులు వచ్చేసారు. ఎవరు మనకి ఇంకా సినిమాల్లో అయితే రావణాసురుడు వచ్చినట్లు కూడా చెప్పించారు. లేదు లేదు, ఎవరు రాలేదు. వచ్చిన రాజులంతా వచ్చారు. వాళ్ళంతా ఈయన కావాలని ప పరీక్ష అని చెప్పేసి మమ్మల్ని అవమానపరిచాడు అనే ఉద్దేశంతో అందరు రాజులు ఎదురు తిరిగారు, యుద్ధం ప్రకటించేసి యుద్ధం చేసి ధ్వంసం చేసేసారు మిథిలా నగరాన్ని. అంతే తప్ప ఈయన స్వయంవరం ప్రకటించలేదు మనకు రామాయణంలో చెప్తున్న విషయం.
ఇప్పుడు రామలక్ష్మణులు చూడాలన్నప్పుడు అప్పుడు తీసుకొచ్చేద్దాన్ని అంతే, తీసుకొచ్చి వాళ్ళ ముందు పెట్టారు దాన్ని. అది కూడా చెప్తున్నాడు, ఇప్పటిదాకా ఎవరు రాక్షసులు కానీ దేవతలు కానీ ఎవ్వరు దీన్ని ఎత్తలేరయ్యా, అంత గొప్పది శివధనస్సు అని చెప్పాడు. అప్పుడు విశ్వామిత్రుడు ఆ జనకుడి యొక్క మాటలు విని సరే ఆయన మాటలు వింటూ ఇంకో పక్క శ్రీరాముడు చూసి, ఓ రఘువీర దీన్ని చూడవలసింది అని చెప్పాడు. అప్పుడు శ్రీరాముడు దాని దగ్గరికి వెళ్ళి ఆ పేటికలో ఉన్నటువంటి ఆ శివధనుస్సును చూచాడు. చూచి అప్పుడు అడుగుతున్నాడు, ఓ బ్రహ్మర్షి, విశ్వామిత్రుని అడుగుతున్నాడు, మీరు అను మీరు అనుమతిస్తే నేను ఈ శివధనస్సును పైకెత్తాను అని అన్నాడు. ఇప్పుడు జనక మహారాజు ఏం చెప్పాడంటే, ఆ శివధనస్సును పైకెత్తలేరు, ఎత్తిన దాన్ని పట్టుకోలేరు, పట్టుకుని దానికి కిందనే వంచలేరు, వంచి అల్లెతాడు చుట్టాలి దానికి, అది చేయలేరు. ఇంకా అది చేస్తేనే కదా దానికి బాణం సంధించగలరు. ఈ ఈ కార్యక్రమం ఏది చేయలేరు, ఎవ్వరు చేయలేరు. అప్పుడు శ్రీరాముడు అదే అడుగుతున్నాడు. ముందు ఏమడుగుతున్నాడు, నేను ఎత్తుతాను అన్నాడు. ఫస్ట్ అడగడమే, నేను ఎత్తుతాను ఈ శివధనస్సును అడుగుతున్నాడు. అని ఎవరిని అడుగుతున్నాడు? విశ్వామిత్రుని యొక్క అనుమతి కోరుకుంటున్నాడు. అప్పుడు విశ్వామిత్రుడు మహర్షి చెప్తున్నాడు. విశ్వామిత్రుడు మహర్షి ఏం చెప్పాడు, సరే అనుమతి ఇచ్చాడు, ఎత్తవలసింది అన్నాడు. అప్పుడు ఎంతమంది చూస్తున్నారు ఆయన ఎత్తేటప్పుడు? ఆ ఐదు వేల మంది మోసుకొచ్చిన ఐదు వేల మంది జనము, ఆ యజ్ఞానికి వచ్చిన జనము అందరూ చూస్తున్నారు. శ్రీరాముడు యొక్క చూస్తాను అని చూసి ఎత్తుతానన్నప్పుడు అందరూ చూస్తున్నారు ఈ విషయాన్ని. ఇప్పటిదాకా జనక మహారాజు ఏం చెప్పాడు, అసలు కనీసం దాన్ని ఎత్తలేకపోయారని చెప్పాడు. కానీ నేను ఎత్తుతానన్నాడు. వెళ్ళాడు. శ్రీరాముడు ఆ బ్రహ్మర్షిని విశ్వామిత్రుని నమస్కరించి ఆయన అనుమతి తీసుకొని దాని దగ్గర వెళ్ళాడు. వెళ్ళి దానిపై పట్టుకున్నాడు. మధ్యలో పట్టుకునే భాగం ఉంటుంది కదా, ఆ భాగాన్ని పట్టుకున్నాడు. పట్టుకోగానే పట్టుకోవడమే కాదు, పట్టుకొని దాన్ని పైకి ఎత్తేసాడు. ఎత్తి అల్లెతాడు కూడా ఎత్తి వంచాడు. దాన్ని వంచి ఈ అల్లెతాడు తీసుకుని దాన్ని చుట్టేశాడు. చుట్టడం కూడా చేసేసాడు. ఇక దాన్ని ఏం చేశాడు, ఇట్ట సంధించి ఆకారంతం అంటే ఆకర్ణాంతం చివరి చెవు దాకా లాగడం, ఇట్లా లాగబోయి అల్లతాడుని లాగబోయాడు. లాగుతున్నప్పుడు పెళ్ళున అది విరిగిపోయింది. అది ఎంత పెద్ద శబ్దం వచ్చిందంటే ఒక పెద్ద పిడుగుపడ్డ శబ్దం వచ్చింది. ఒక్కసారి భూమి కంపించింది, పర్వతాలు వణికాయి. అంటే అంత భయంకరమైన శబ్దం. ఆ సభలో ఉన్న అందరూ మూర్ఛపోయినారట. ఒక్క రాముడు, లక్ష్మణుడు, విశ్వామిత్రుడు, జనక మహారాజు తప్పించి అందరు జనం మూర్ఛపోయినారట. ఆ శబ్దం విని, భయంకరమైన శబ్దాన్ని విని తట్టుకోలేక అందరు పడిపోయినారట. అప్పుడు కొంచెంసేపు అయిన తర్వాత అందరు లేచారు మళ్ళీ. అంటే ఆ మూర్ఛ వదిలిన తర్వాత లేచారు.
తర్వాత తేరుకున్న తర్వాత ఇంకా జనక మహారాజుకు మహా సంతోషం అయిపోయింది. ఎందువల్ల? ఆయన ఏం పెట్టాడు, కన్యాశుల్కంగా ఏం పెట్టాడు, పరాక్రమం పెట్టాడు. దాని ప్రతిజ్ఞ కూడా చేశాడు. ఎవరైతే ఈ శుల్క పరాక్రమం ప్రకటిస్తారో వాళ్ళకి ఈ కన్యనిచ్చి పెళ్లి చేయాలనుకున్నాడు. ఇంకా ఆయన దిగులు తీరిపోయింది. ఎత్తరా ఆయన ఈ అమ్మాయికి పెళ్లి చేయడం అని ఆయన దిగులు పడుతున్న ఆయనకి ఈ సీతాదేవిని ఎవరికిచ్చి పెళ్లి చేయాలా, ఎవరు వస్తారా పరాక్రమవంతులు ఎవరు, ఇప్పటిదాకా ఎవరు రాలేదు. అందువల్ల ఆయనకి దిగులైపోయింది. ఇప్పుడు తన యొక్క ప్రతిజ్ఞ నెరవేరుతోంది, తన కోరిక నెరవేరుతోంది, ఆయనకు సంతోషం అయిపోయింది. ఆనందం, ఆశ్చర్యం, అన్ని భావాలు ఒక్కసారి వచ్చాయి ఆయనకి. ఆయనకి అసలు ఎంత ఆనందం పడిపోయాడు. పడిపోయేసి అప్పుడు అద్భుతమైన ఈ దృశ్యాన్ని చూసి ఆయన చెప్తున్నాడు. ఎవరితో? ఆ బ్రహ్మర్షి అయినటువంటి విశ్వామిత్రుడితో. ఓ మహర్షి, నాకు చాలా సంతోషం అయిపోయింది అద్భుతమైన ఈ సన్నివేశాన్ని చూసేసరికి. ఇంకా నేను మిమ్మల్ని అనుమతి కోరుతున్నాను. ఏమని? మీరు కానీ అనుమతిస్తే మా మంత్రులంతా కూడా వెంటనే రథములెక్కి ఆ అయోధ్య నగరానికి పోతారు. అక్కడికి పోయి ఆ దశరథ మహారాజుకు ఇక్కడ వృత్తాంతం అంతా చెప్తారు. అంతేకాదు, పరాక్రమంతో సీతను గెలుచుకున్నాడు శ్రీరాముడు అనే విషయాన్ని కూడా తెలియజేస్తారు. అంతేకాక మీ రక్షణలో ఈ శ్రీ రామలక్ష్మణులు క్షేమంగా ఉన్నారు అనే విషయాన్ని కూడా మా మంత్రులు చెప్తారు. మీరు అనుమతి ఇవ్వాల్సింది, మా మీరు అనుమతి కానీ ఇస్తే వెంటనే మా వాళ్ళంతా బయలుదేరిపోయి ఆ దశరథ మహారాజుకు ఇక్కడ జరిగిన వృత్తాంతం అంతా చెప్తారు అని అడుగుతున్నాడు. అడిగినప్పుడు ఇంకా చెప్పాడు, పోయి మళ్ళీ దశరథ మహారాజుని అందరినీ మా నగరానికి తీసుకొస్తారు, మా మిథిలా నగరానికి తీసుకొస్తారు వాళ్ళంతా పోయి మా మంత్రులు, మీరు ఆమోదం తెలపవలసింది అడగగా అప్పుడు విశ్వామిత్రుడు చాలా సంతోషంతో ఒప్పుకున్నాడు. చాలా జనక మహారాజా, ఇంకా నీవు నువ్వు ధర్మాత్ముడివి, నీకు తెలియంది ఏముంటుంది, నీవు అలాగే చేయవలసింది అని చెప్పేసి ఆ బ్రహ్మర్షి విశ్వామిత్రుడు చెప్పాడు. ఇంకా దశరథ వివరించడం కోసంగా వెంటనే మంత్రులను పిలిపించేశాడు జనక మహారాజు. పిలిపించేసి వాళ్ళందరికీ ఆ ప పత్రికలు రాశాడు. రాసి అంటే ఏమేమి విషయాలు జరిగాయో అని చెప్పమని, ఎలా చెప్పాలనే విషయాన్ని కూడా వాళ్ళందరికీ చెప్పాడు ఆయన. చెప్పి మీరు వెంటనే బయలుదేరిపోయి అయోధ్య నగరానికి పోవాల్సింది అని చెప్పేసి వాళ్ళందరికీ తెలియజేశాడు ఆ జనక మహారాజు. అంతేకాదు, వెళ్ళి ఆ జ దశరథ మహారాజు కూడా తీసుకొని రండి ఇక్కడికి, ఆయన బంధు సపరివారంగా, ఆయన బంధుమిత్ర సపరివారంగా ఆయన తీసుకురావాల్సింది అని చెప్పేసి చెప్పాడు ఆ మంత్రులందరికీ కూడా. అనడంతో ఈ అరవై ఏడో సర్గ పూర్తయింది. ఎంత గొప్ప విషయ సన్నివేశమో ఇది. ఆ రాముడు ఆ శివధనస్సు వంచడం, వంచిన దానికి అల్లతాడు బిగించడం, అంటే ఎవరు ఎత్తలేని దాన్ని ఎత్తాడు. ఎత్తడమే కాదు, దానికి అల్లతాడు చుట్టాడు, వంచాడు ముందు, దాన్ని చుట్టి మళ్ళీ దాన్ని ఆకర్ణాంతం లాగాడు. లాగినప్పుడే అది విరిగింది. బాణం సంధించలేదు ఇంకా, ఊరికే ఇట్లా లాగి అల్లతాడు లాగిన దానికే పెళ్ళి నిరగడంతో అంత పెద్ద శబ్దం రావడంతో అందరూ మూర్ఛపోయినారు. ఇంత ఇది జరిగిన సంగతి రామాయణంలో మనకు తెలుస్తున్నది. అంతేగా సినిమాలో చూపించినట్టుగా స్వయంవరాలు అవన్నీ ఇవి జరగలేదు.
ఒక్క రాముడికి లక్ష్మణులే మా అక్కడికున్న అంటే ఆ యజ్ఞానికి వచ్చిన వాళ్ళు చూశారు, ఆ మోసుకొచ్చిన ఐదు వేల మంది చూశారు, అక్కడున్న వాళ్ళ జనం అంతా చూశారు తప్పితే ఈ స్వయంవరంగా అన్ని దేశాల రాజులు వచ్చి చూసింది మాత్రం అట్లా లేదనమాట ఈ ఈ రామ మూల రామాయణంలో. ఇది ఇక్కడ అరవై ఏడో సర్గలో ఉండేవి. ఈరోజు మనం అరవై ఆరు, అరవై ఏడు రెండు సర్గల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం. రేపు అరవై ఎనిమిదో సర్గతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.